Ritu Varma Telugu cinema నటి. కేన్స్ చిత్రోత్సవంలో ప్రదర్శితమైన అనుకోకుండా షార్ట్ ఫిల్మ్స్లో చేసిన నటనకు గాను ఆమె పేరు పేరు పొందింది. ఇంజనీరింగ్ పూర్తి చేసిన రీతు షార్ట్ ఫిల్మ్స్ ద్వారా సినిమాలో కెరియర్ ప్రారంభించింది. పెళ్లి చూపులు సినిమాలో కథానాయిక పాత్రతో ప్రేక్షకుల ప్రశంసలు అందుకుంది. Ritu Varma nineteen ninety March టెన్త్న హైదరాబాద్లో జన్మించింది. ritu varma అనుకోకుండా షార్ట్ ఫిలిమ్స్లో నటించడంతో పేరు పొందింది. ఈ షార్ట్ ఫిలిమ్స్ టూ థౌజండ్ ట్వెల్వ్లో నలభై ఎనిమిది గంటలు ఫిలిం ప్రాజెక్టు కాంపిటీషన్లో ఉత్తమ చిత్రంగా గెలుపొందింది. ఇందులో నటనకు ritu varma ఉత్తమ నటిగాను పురస్కారాన్ని పొందింది. టూ థౌజండ్ థర్టీన్లో సినిమా కెన్స్ షార్ట్ ఫిలిం కార్నర్లో ప్రదర్శించబడింది. అనుకోకుండా నటించక అత ఆమె తొలిగా తెలుగు సినిమా పరిశ్రమలో నటించడం ప్రారంభించింది. ప్రేమ్ ఇష్క్ కాదల్ నటిగా ఆమెకు తొలి సినిమా, అందులో కాస్ట్యూమ్ డిజైనర్ పాత్రను పోషించింది. తర్వాత నా రాకుమారుడు సినిమాలోనూ, ఆ పైన ఎవడే సుబ్రహ్మణ్యంలోనూ నటించింది. చిన్న పీరై తెడియా నాట్కల్ అన్న తమిళ్ సినిమాల్లోనూ నటిస్తుంది. టూ థౌజండ్ సిక్స్టీన్లో విజయ్ దేవరకొండ కథానాయకునిగా పెళ్లి చూపులు సినిమాకు కథానాయిక పాత్ర పోషించింది. ఈ సినిమాలో ఆమె పాత్ర కీలకమైంది కావడం, ఆమె మంచి నటన కనబడడంతో ప్రశంసలు పొందింది.